వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి మమ్మల్ని ఎవరు వెంబడించకూడదు అలా వెంబడించారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రాణాలు రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్ ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అలాంటి మార్పులు చూస్తే మీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో హలో

రాబడ్స్ వాళ్ళు పరిపాలన లేకపోతే అందరూ నామాయకులు అందరూ చంపేస్తాను వాళ్ళకు కావాల్సింది కారే సార్ ఎవరో కారు కావాలని అడిగారట ఇదిగో తీసుకోండి థ్యాంక్ యూ చా ఓ నారా పద్దతి చేశారు సార్ మీరు గారికి రాకపోతే చాలా మంట మైకులు చచ్చిపోయారు సార్ ఇట్స్ ఆల్ రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ క్యారింగ్ హో నారా సహాయం చేశారు థ్యాంక్స్ అంటారు అంతే నదరాట్ జ్యోతి సగం గడ్డ నుంచి ఎక్కడికి వెళ్ళారు సార్ చాలా ఆశ్చర్యంగా ఉంది సార్ ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ వాళ్ళు ఒక్కరే సార్ నువ్వు చెప్పేది నిజమేనా నిజమేయా కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదొకరలాగా ఇంగ్లీష్ క్రైమ్ పిక్చర్ యాక్షన్ సినిమా అది సరే అలా ఆవేశంగా హడావుడిగా కాకుండా దయ్యింది ఏమిటో కాస్త వివరంగా చెప్పు ఏముంది ఆరుగురు గ్యాంగ్స్టర్స్ లో నాకు రివాల్వర్ గురిపెట్టాడు ఇంకొకడు మా ఏజెంట్ గురి పెట్టాడు ఎవరు ఏమీ చేయలేని పరిస్థితిలో అతను హీరోలా వచ్చాడు ఎవడా హీరో ఎవడేమిటే జేమ్స్ బాండ్ కావచ్చు బ్రూస్ లీ కావచ్చు పేరేమిటో తెలియదు కానీ పద్ధతి మటుకు హీరోదే కారు తీసుకుని అద్దాన్ని పగలగొట్టి అదే స్పీడ్ తో వచ్చి ఆరుగురు గ్యాంగ్స్టర్స్ ని పంటలు దాంతో పాటు మీ మనసులో ముద్ర కూడా ఆ పులిగాడు అంత ఇదిగా అడ్డం వస్తాడని మన దోపిడీ పథకం ఇంత దారుణంగా ఇదవుతుందని మా దగ్గర నుంచి జీతాలు భారీ బహుమతులు తీసుకునే ఇన్స్పెక్టర్ ముందుగా నాకు ఎందుకు చెప్పలేదు వాడు ఆ సమయంలో అక్కడికి వస్తాడని మేము ఎవరం ఊహించలేదండి యాక్చువల్ గా వాడు అప్పుడు షేవ్ చేయించుకుంటున్నాడు కర్మకాల మంగళాపు బ్యాంక్ దగ్గరగానే ఏడ్చింది దాంతో మరి నీకు షేవ్ చేసి బ్యాంక్ ను సేవ్ చేశాడు ఏమైనా పులిగాడి లాంటి వాడిని చూడాలి అని చాలా ఇదిగా ఉంది వాడి తాలూకు వివరాలు ఏమైనా చెప్పగలవా వివరాలు తర్వాత చెప్తాను ముందు వాడి ఫోటోలు చూడండి